ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఈ ఉ పి అనే అక్షరములు కలవారికి, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఓ వా ఉ ఊ అనే అక్షరములు కలవారికి, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి వేవో అనే అక్షరములు కలవారికి మీ పేరులో మొదటి అక్షరంగా, వీరన్నిటికీ కూడా వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ వృషభ రాశి వారు అన్ని రంగాల్లో ఉన్నవారికి విశేషంగా లాభాలు ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి అన్ని రంగాల్లో ఉన్న వారందరికీ కూడా విశేషమైనటువంటి లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కోరిక తప్పకుండా నెరవేరుతుంది, లాభదాయకంగా ఉంటుంది, ఆర్థిక పరంగా సహాయం కూడా అందుతుంది. శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి మారుతున్నాడు. వృషభ రాశి వారికి శని లాభస్థానంలోకి మారుతున్నాడు. శని దోషం తొలగుతుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంటే శని దోషం తొలగిపోతుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ప్రమోషన్స్ అన్నీ సరైన సమయానికి అందుతాయి. ఇంక్రిమెంట్స్ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులు కష్టానికి తగినటువంటి ఫలితం లభిస్తుంది, ఆనందంగా ఉంటారు. వీరు అనుకున్న ర్యాంకును సంపాదించగలుగుతారు, వీరు అనుకున్న గోల్ని కూడా కొట్టగలుగుతారు.
పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షల్లోనే గవర్నమెంట్ ఉద్యోగం కూడా ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. రెండు వేల ఇరవై ఐదు గురువు మే పదిహేనవ తేదీ వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి వెళుతున్నాడు. వృషభ రాశికి చాలా బాగుంటుంది. అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి సంచరించినప్పుడు ధనస్థానంలోకి గురువు మారడం వల్ల పదిహేనవ తేదీ తర్వాత అద్భుతంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి రాహువు పదో స్థానంలో సంచరిస్తున్నాడు. మే పద్దెనిమిదవ తేదీ రాహువు కేతులు ప్రవేశిస్తున్నారు. మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు రాహువు. అంటే విదేశాలకు వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కోరిక నెరవేరుతుంది. అలాగే విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనుకునే వారి కోరిక కూడా నెరవేరుతుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మే పద్దెనిమిదో తేదీ తర్వాత కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు నాలుగో స్థానంలో మారుతున్నాడు ఈ రాశి వారికి. విద్యార్థులు చదువులో కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కొంత ఆత్మస్థైర్యంతో ముందుకు వెళుతూ చదువు మీద శ్రద్ధ ఉంచితే తప్పకుండా వీరికి విజయం పొందగలుగుతారు, విజయం సాధించగలుగుతారు. ఆస్తులు కొనేటప్పుడు డాక్యుమెంటరీస్ అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. మోసపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ ఆస్తుల్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా కొనాలి, ఏం చేయాలనేటి ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆస్తులు కొనుక్కోండి. తల్లి పరంగా కొన్ని ఇబ్బంది వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తల్లి పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. నాలుగు ప్రధాన గోచార గ్రహాల్లో గురువు యోగిస్తున్నాడు, రాహు యోగిస్తున్నాడు, శని శని భగవానుడు కూడా యోగిస్తున్నాడు. మే పద్దెనిమిది తర్వాత అద్భుతంగా ఉంటుంది వీరికి, అదృష్ట యోగంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. రెండో బిడ్డ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన యోగం ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు రావడం, భాగస్వాములతో కలిసి వ్యాపారాన్ని విస్తరింపచేయడం, వ్యాపారాలన్నీ కూడా మూడు పూలు ఆరు కాయలుగా విస్తరిస్తాయి, మంచి లాభాలు వస్తాయి. కొన్ని నిందలు అవమానాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రాశివారు అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమికులకు అనుకూలంగా ఉంది. ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటారు, ఒకరి మనసు ఒకరికి ఇచ్చి పుచ్చుకుంటారు. పెద్దల యొక్క సహాయ సహకారాలతో వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది వీరికి.
కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి యోగం ఉంది. అలాగే శుభకార్యాల్లో కూడా పాలు పంచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఉంటారు. వివాహం కాని స్త్రీలకు వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ శుభకార్యాల్లోనే కొన్ని సంబంధాలు కుదిరేట్టున్నాయి. పురుషులకు కూడా ఈ శుభకార్యాల్లో మీకు నచ్చిన స్త్రీలు దొరికే విధంగా ఉంది. అలాగే విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్న అమ్మాయిని చూసి వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది. స్వదేశంలో ఉన్న అబ్బాయిలు విదేశాల్లో ఉన్న అమ్మాయిలతో కూడా పరిచయాలతోటి వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా ఉంది. రాజకీయ రంగంలో వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేయొచ్చు, అందువల్ల జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సంఘంలో ఒక మంచి గుర్తింపు ఉంటుంది. సంఘంలో మీరు ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా రాణించగలుగుతారు. అలాగే మహిళా మండలిలో ఉన్నవారు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. గృహిణులందరికీ కూడా ఒక అవార్డు వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే వీరు గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు ఏర్పడతాయి. కేతు గ్రహానికి సంబంధించి శనివారం పూట ఉలవలు కేజింబావు దానమిచ్చుకోండి. అలాగే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహ ఆయిళ్ళు, నవచక్ర షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, బిజినెస్ ఆయిల్, తర్వాత జాబ్ ఆయిలు, ధన ఆకర్షణకు సంబంధించిన ఆయిల్స్, జాయింట్ పెయింట్ ఆయిల్స్, తర్వాత body pains oils, thyroid oil, అన్ని రకాలైనటువంటి సమస్యల పరిష్కారానికి మంచి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి గ్రహాలకు కూడా ఉపయోగపడతాయి. అలాగే వీటిని ఉపయోగించడం వల్ల సులువుగా మనం అభివృద్ధిలోనికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కష్టాలన్నీ పోగొట్టుకుంటానికి ఒక మంచి మార్గం ఉంది. ఇవన్నీ కాకుండా మీరు శని ప్రభావాన్ని తప్పించుకోవటం కోసం గురువు గురువు కొరకు, కేతువు కొరకు, రాహు కొరకు, శని కొరకు మీకు సంబంధించినటువంటి మంచి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి. వాటిని వాడటం వల్ల సులభంగా మీరు మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. దానాలు చేయాలన్నా, జపాలు చేయించుకోవాలన్నా స్థితి యోగ్యత లేని వాళ్ళు ఈ ఆయిల్ వాడుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. తొమ్మిది గ్రహాల యొక్క మన ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. వ్యాపారంలో వృద్ధి రావడం కోసం బిజినెస్ ఆయిల్, ధనం అంటే ధనాకర్షణ కోసం ధనం ఆయిలు, అలాగే చదువుకొని ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఆయిలు, ఇవి కాకుండా షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, హార్ట్ ఆయిలు, షుగర్ ఆయిల్, బాడీ పెయిన్స్, తర్వాత స్త్రీలకు సంబంధించినటువంటి విషయాల oil, thyroid oil, joint pains, తర్వాత ఆల్కహాల్ అలవాటు ఉండి తగ్గలేని వారికి ఆల్కహాల్కి సంబంధించినటువంటి ఆయిల్స్, జ్ఞానం అంటే చదువులో వెనకబడుతున్నటువంటి విద్యార్థులకి మంచి జ్ఞాపక శక్తి కోసం మంచి ఆయిల్స్, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల మీరు భవిష్యత్తులో మేము సులభంగా ఎదగడానికి ఒక మంచి అవకాశం లభిస్తుంది మీకు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.